Audio Jungle.
Andhra Pradesh Vaddera Prajagalam అధ్యక్షుడిగా ప్రస్తుత ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. గతంలో మీరు ఇచ్చినటువంటి హామీలు, పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీలు, మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీలు అమలు చేయమని చెప్పి గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మేము పంతొమ్మిది వందల డెబ్భై ఆరు వరకు దేశమంతా ఎస్టీగా ఉన్నాం. డెబ్బై ఆరు తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఎస్టీ తీసేసి ఓబీసీలో కలిపారు. ప్రస్తుతం మేము ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వెనకబడి ఉన్నాం. కనీసం ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ లేని దుస్థితిలో ఉన్నాం. అది కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే దానికి రెండు కోట్లు మూడు కోట్లు మాత్రమే కేటాయిస్తున్నారు. రేపు పంతొమ్మిదవ తేదీన అసెంబ్లీ మీ సమావేశాల్లో తప్పనిసరిగా ఎస్టీ యొక్క అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్రానికి పంపి కేంద్రంలో కూడా మీ ద్వారానే ఎస్టీ జాబితాలో చేర్చాలని ఆంధ్రప్రదేశ్ వడ్డెర ప్రజాగళం మీ మిమ్మల్ని నిలదీస్తూ ఉంది. రెండోది, మైన్స్ డిపార్ట్మెంట్లో పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి గల జీవోలను మొన్న తొలగించారు. దయచేసి ఫిఫ్టీన్ పర్సెంట్ అని చెప్పి టీడీపీ ప్రభుత్వం కొల్లు రవీంద్ర గారు మొన్న విజయవాడ సచివాలయ మీటింగ్లో అన్నారు. థర్టీ పర్సెంట్ ఇచ్చి మా వడ్డెర కోఆపరేటివ్ సొసైటీలకు మేలు చేయాలని మరొకసారి విన్నవించుకుంటున్నాం. తర్వాత ఎవరైతే క్వారీల్లో పనిచేస్తూ ప్రమాదవశాత్తు చనిపోయిన వాళ్ళకి ముప్పై లక్షల వరకు ప్రమాద బీమా కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. నాలుగోది, కాపు ఈబీసీ మహిళలకు ఐదు సంవత్సరాలకు డెబ్బై ఐదు వేలు కేటాయిస్తున్నారు. వెనకబడిన మా మహిళలకు కనీసం ఒక్క రూపాయి ఇవ్వట్లేదు. వారితో పాటుగా రాష్ట్రమంతా మా మహిళలకు డెబ్బై ఐదు వేల రూపాయలు కేటాయించాలని కోరుతున్నాం. అలాగే జనాభా ప్రాతిపదికన ఐదు ఎమ్మెల్యే సీట్లు, రెండు ఎంపీ సీట్లు తప్పనిసరిగా అన్ని పార్టీలు, టీడీపీతో పార్టీతో పాటు అన్ని పార్టీలు కూడా తప్పనిసరిగా ఈ యొక్క మా యొక్క డిమాండ్ను ఆచరించి చేయాలని చెప్పి మనవి చేసుకుంటున్నాం. అనంతపూర్లో అదే తేదీ జరగబోయే సమావేశంలో తప్పనిసరిగా వడ్డర్ల డిమాండ్స్ పైన ఒక మాట ఇచ్చి లేదా మీడియా ద్వారా రాష్ట్ర వడ్డెర ప్రజలకు మా డిమాండ్స్ పైన మీ యొక్క అభిమతం తెలియజేయాల. అట్లా లేకపోతే మొదలుపెట్టిన ఈ ఉద్యమం ఆరంభం మాత్రమే, ఎంతవరకు వెళ్తుందో ఏమవుతుందనేది మేము చెప్పలేము. వడ్డెర ప్రజలు ఇప్పుడిప్పుడే అన్ని మీడియాల ద్వారా, సోషల్ మీడియా కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, వాట్సాప్లు కావచ్చు, రాష్ట్రమంతా ఎక్కడ ఏం జరుగుతున్నది, ఎవరిపైన దాడులు జరుగుతున్నాయి, ఎవరి ద్వారా ఎన్నుకోబడుతున్నారు, ఎవరు ఓట్లు దోచుకోబడుతున్నారు, దోచుకున్న తర్వాత మిగతా వాళ్లపైన దాడులు ఎలా కొనసాగుతున్నాయి అని ఒక్కసారి ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన తర్వాత ఆ నాయకులు ఆలోచిస్తే చాలా బాగుంటుందని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నా. ఇంకొకటి, మా ఓట్లు కావాలంటే మీరు మా సమస్యలు పరిష్కరించాలా. మా సమస్యలను మీరు పార్లమెంట్లు, అసెంబ్లీలో కూడా ఒక నారా చంద్రబాబు నాయుడే కాదు, శాసనసభ సభ్యులు కావచ్చు, పార్లమెంటు సభ్యులు కావచ్చు, మా ఓట్లు గ్రామాన, మండలాన, నియోజకవర్గాన, పార్లమెంటు నియోజకవర్గాన మా ఓట్లు మీకు కావాలనుకుంటే తప్పనిసరిగా మీ నాయకుడు ఒకవేళ వెనకడుగేసిన మా ఓట్లు స్థానికంగా ఉండే వాళ్ళు మీ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు తప్పనిసరిగా రెండు వేల ఇరవై తొమ్మిదిన తగిన గుణపాఠం చెప్తారని చెప్తున్నా. ఈ పార్టీలే కాదు, ఏ పార్టీ అయినా కాదు, నిలబడే ప్రతి ఒక్క నాయకుడికి మా వడ్డర్ల సమస్యల పైన తప్పనిసరిగా మీ అధినాయకత్వం కావచ్చు, ఏ పార్టీ నాయకునితోనైనా కావచ్చు, పాలకపక్షం కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, కూటమి కావచ్చు, ప్రతి ఒక్క పార్టీకి, ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ఎంపీ, మండలాధ్యక్షుడు, జడ్పీటీసీ కావాలనుకున్న ప్రతి నాయకుడికి చెప్తున్నా, మా వడ్డెర సమస్యలు ఇంతకు ముందే తెలియజేశాం. ఆ సమస్యల పైన మీ అధినాయకత్వాన్ని ఒప్పించి మాకు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చి అక్కడ కూడా బిల్లు పాస్ అయ్యే విధంగా తప్పనిసరిగా ఒత్తిడి తీసుకురావాలని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క శాసనసభ, పార్లమెంటు నియోజకవర్గాల ఎమ్మెల్యేలకు, ఎంపీలకు మీ ద్వారా, మా ద్వారా, మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం.